రామగుండం నియోజకవర్గంలో గాలివాన బీభత్సంతో ఎన్టీపీసీలో విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ఇండ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. రామగుండం ప్రాంతంలో మంగళవారం మధ్యాహ్నం సమయంలో గాలులతో కూడిన వర్షం కురవడంతో ఎన్టీపీసీలో దాదాపు నాలుగు విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. ఇంటి పైకప్పు ఎగిరిపోగా ఇంట్లోని వారు సురక్షితంగా బయటపడ్డారు. ఇంట్లో సామగ్రి వర్షంలో తడిచి పనికిరాకుండా పోయింది. అకాల వర్షం, గాలివాన బీభత్సానికి నిరుపేద కుటుంబం అయిన వృద్ధ దంపతులు బట్టారి మనమ్మ, సీతాపతికి చెందిన రెండు రూముల రేకుల షెడ్ ఇంటి పైకప్పు గాలికి ఎగిరిపోయాయి. రేకులన్నీ పగిలిపోయి కురిసిన అకాల వర్షానికి ఇంట్లోని వస్తువులు, నిత్యావసర సరుకులు, దుస్తులు, ఇంటి సామగ్రి మొత్తం తడిసి ముద్దయిపోయింది. నిరాశ్రయులుగా ఉన్న వృద్ధ దంపతులు దీనమైన స్థితిని చూస్తుంటే మనసు చలించిపోతోంది. వృద్ధ దంపతులు ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తూ ఎవరైనా సహాయం అందిస్తారేమోనని ఎదురుచూస్తున్నారు. అలాగే గున్నాల ఎల్లమ్మ కూతురు పద్మతో నివాసం ఉంటున్న రేకుల షెడ్డు గాలివాన బీభత్సానికి ఎగిరిపోయి వారి నిత్యావసర వస్తువులతో పాటు ఇంటి సామగ్రి తడిసి ముద్దయింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బైరు శ్రీనివాస్ ఇంటిపై చెట్టు కూలి రేకులన్నీ పగిలిపోయి కొంత ఆస్తి నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా గాలివాన బీభత్సానికి కరెంటు వైర్లు తెగి పోల్స్ కూడా విరిగి పడిపోవడంతో వెంటనే ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ రాజేష్ అప్రమత్తమై విద్యుత్ శాఖ అధికారి దామోదర్కి ఫోన్లో సమాచారం అందజేసి వారిని సంఘటనా స్థలానికి పిలిపించి విరిగిపోయిన కరెంటు పోళ్లను, తెగిపోయిన కరెంటు లైన్లను వెంటనే పునరుద్ధరించాలని, విద్యుత్ లైన్లను పునరుద్ధరించే క్రమంలో తగు రక్షణాత్మకంగా పనిచేయాలని సంబంధిత అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. బాధిత కుటుంబాలను స్థానిక యువజన విభాగం నాయకుల ఆధ్వర్యంలో పల్లికొండ రాజేష్ పరామర్శించి ఎవరూ ఆందోళన చెందొద్దని, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీకు అండగా ఉంటారని ధైర్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం నాయకులు ప్రేమ్ కుమార్, ఎస్సీ విభాగం నాయకులు బట్టారి ప్రణయ్, ఇందారపు సాయి, మైనార్టీ నాయకులు ఉమర్ అలీం, పల్లికొండ రాజేందర్, ఇందారపు శ్రీకాంత్, ఎరమల లక్ష్మణ్, కల్లెడ మల్లేష్, మేడి రాజయ్య, పల్లికొండ మల్లయ్య, బట్టారి వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.